Welcome to KiteTV అండి. మనం చూసుకున్నట్లయితే భవానీపురంలో ఉన్న బీజేపీ కార్యాలయం నందు ఉన్నాము. ఇక్కడ మన సుజనా చౌదరి గారి ప్రెస్ మీట్ లో ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రముఖ వ్యక్తులు ఈ రోజు పార్టీలో చేరడం జరుగుతుందండి. గారి నాయకత్వం, బీసీలంతా ఎన్డీఏ కూటమితో, బీసీలంతా, బీసీలంతా, బీసీలంతా సుజనా చౌదరి గారి నాయకత్వం.
ఖచ్చితంగా ఆయన్ని గెలుపును చూస్తాము. మళ్ళీ కేంద్ర మంత్రిగా మనందరికీ కని రాష్ట్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా మనందరికీ కనిపించబడేటటువంటి సుజనా చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకునే ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఈ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోయాడు ఈ ముఖ్యమంత్రి. ఈ క్రమంలో బీసీలంతా కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా వీళ్ళు మాట్లాడితే బీసీలకి ఎంతో చేస్తున్నాం, ఎమ్మెల్యేలు ఇచ్చాం, ఎంపీలు ఇచ్చాం, సగభాగం వాటాలు ఇచ్చామని చెప్తారు. ఏ విషయంలో కూడా సగభాగం వాటాలు ఇవ్వలేదు. ఎవరికైనా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఇస్తే వాళ్ళ మీద రెడ్లని ఇన్ఛార్జ్ చేసి రెడ్లని ఇన్ఛార్జీలు చేసి వాళ్ళని పాలన చేసుకోనీయకుండా అడ్డుకున్నటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. మాట్లాడితే బీసీ కమిషన్ వేశాం, బీసీ కమిషన్ వేశామని ఒక గొప్పలు చెప్తా ఉంటాడు ఒక విజయసాయి రెడ్డి అనేటువంటి ఒక దొంగ ఏటు ముద్దాయి. కానీ బీసీ కమిషన్ వేయడం వల్ల నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ లో చర్చ జరిగిందా, దాని గురించి ఏమన్నా మాట్లాడారా, దాని మీద ఏమన్నా రభస జరిగిందా, దాని మీద ఏమన్నా గొడవ చేశారా? ఊరికే బీసీలు కళ్ళ నీళ్లు తుడచడం కోసం మేము బీసీ కమిషన్ వేశామని కొన్నాళ్ళు, బీసీ బిల్లు పార్లమెంట్ లో ప్రవేశపెట్టామని కొన్నాళ్ళు అబద్ధాలు చెప్తా ఉంటారు. ఈ అబద్ధాలని నమ్మే స్థితిలో బీసీలు ఎవరు లేరు. ఈ రోజున ఈ రాష్ట్రంలో సామంతరాజుల రాజ్యం నడుస్తుంది. ఒక ముఖ్యమంత్రి రాజుగా ఉంటే సామంతరాజులుగా నలుగురు రెడ్లుండి ఇక్కడ ఎవరిని స్వేచ్ఛగా పాలన చేయకుండా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే బీసీలని ఈ రోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం మద్దతు ఇస్తుంది ఎన్డీఏ కూటమి కంటే చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజున ఇరవై ఆరు వేల మంది బీసీలని ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి నైజం, అలాగే మూడు వందల మంది బీసీలని నరికి చంపినటువంటి నైజం, అనేక మందిని ఇబ్బంది పెట్టుకుంటూ బీసీ కార్యకర్తలు నాయకులే కాకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసేటటువంటి ముఖ్య నేత రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి మీద కేసు, బీసీసీఎల్ అధ్యక్షుడు కొల్లు రవీంద్ర గారి మీద కేసు, మన అసెంబ్లీ సాక్షిగా శాసన మండలి సాక్షిగా అనేక మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మీద ఉన్నటువంటి దాడి చేసినటువంటి నైజం, అనేక మందిని యనమల రామకృష్ణుడి గారి దగ్గర నుంచి అనేక మంది నాయకుల్ని.
మాది ఒక చిన్న కోరిక.
మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం సార్, తప్పకుండా మేము కష్టపడతాం. అలాగే మీరు మా ఎమ్మెల్యే అయ్యాక, మినిస్టర్ అయ్యాక మాది ఒక చిన్న కోరిక. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మొత్తం అమ్మ నుంచోండి, వాళ్ళంతా నా కుటుంబ సభ్యులండి. మొత్తం కోకోనట్ వెండర్స్ మొత్తం అమ్మవారి గుడి దగ్గర షాపులు తీసేయడం వల్ల రోడ్డు మీద నుంచొని ఎండలో వ్యాపారం చేసుకుంటున్నారు. ఇల్లులు అమ్మవారి గుడి ఎక్స్టెన్షన్కి ఇల్లులు పోగొట్టుకున్నారు. ఎక్కడికక్కడ చెట్టుకొకలు పుట్టకొకలు అయిపోయారు. మా కమ్యూనిటీ కానీ మొత్తం అందరూ ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళకి ఒక మార్గం చూపించండి. వచ్చాక వాళ్ళకి ఒక ఇల్లు, వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఒక ప్లేసు. నా తరపున మీకు ఇదే నా రిక్వెస్ట్.
బీసీ నాయకులు అందరూ కూడా, నా గొంతు బాగాలేదు ఈరోజు, ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు వందల మంది బీసీ నాయకులు మేడం గారి ఆధ్వర్యంలో వచ్చి మనకి మద్దతు తెలుపుతున్నారు. నూకాలమ్మ యాదవ్ గారు. అది కాక ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద, కూటమి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, నా మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో జాయిన్ అయ్యి ఈ ఎలక్షన్లో గట్టిగా పనిచేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. మీలో ఒకటిగా మీ అందరి తరఫున మీ సమస్య కానీ వీళ్ళ సమస్య కానీ ఎవరి సమస్య కాదు, వాళ్ళందరూ నా కుటుంబం అన్న తమ్ముడు, అందరూ నా కుటుంబం, నేను మీలో ఒకడిని కాబట్టి అందరం కలిసి పనిచేద్దాం. ఓకే, సంతోషం, వెళ్ళి పని చేసుకుందాం ఇక. ఓకే.